నవమన్మద కాదా నవమోహనాంగా నిన్ను గోరి నిన్ను నిన్ను గోరి నేనొచ్చిరా నా రాజా, నన్ను గోరి తొలగించరా.
నిన్ను కోరి నేనొత్తిరా నా రాజా, నన్ను కోరి తుదించరా.
మురియలు
ఆ గజ్జలు.
ఇగో నేను ఎగిరినప్పుడు ఈ సాబదాట్లే. ఇప్పుడు గిట్ట పోతా నీ ఎగిరినప్పుడు ఈ సాబదాట్లే. అబ్బా నిమ్ముగా మన జిల్లు చెమ్మగిల్ల గజాల బాబా నా కుసుములు నా రొమ్ములు బరువెక్కెరా నా రాజా వయసోయి పాలు చేతురా.
నిమ్ముగా మన జిల్లు చెమ్మగిల్ల గజాల రొమ్ములు బరువాయరా నా రాజా రొమ్ముల గజాలరా.
ఆ తిరగాలి సోకుతే బాబా,
అబ్బా
ఆ తిరగాలి సోకుతే పొల్లు జిల్లు మంటుంది, నిన్ను చల్లుకుంటేనే నిప్పులాగుంటుంది, నువ్వు లేక నిలవజాలరా నా రాజా, వయసాయి పాలు ఏదురా.
చలిగాలి సోకుతే ఒళ్ళు నిల్లు మంటాంది, నీళ్ళు తల్లుకుంటే నిప్పులాగుంటుంది, నువ్వు లేక నిలవజాలరా నా రాజా వైద్యవరి పాలు ఎదురా.
రారా కౌగిలి చేర రారా దొరా, రంగేలి ప్రాయము నీదేనురా.
అయ్యో రారా కవిలి చేయరా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదే దొరా.
ఆ తిరగాలి వీసింది మన కోసమే, కనుసైగా చేసింది నీ కోసమే.
ఆ తిరుగాలి వీసింది మన కోసమే, విసైసైగా చేసింది నీ కోసమే.
నే కనుసైగా నే కనుసైగా చేసింది నీ కోసమే, నీ సైగా చేసింది నీ కోసమే.
ఆ కనుసైగా చేసింది నీ కోసమే, నేను సైసైగా చేసేది నీ కోసమే.
ఆటాడవా సయ్యాటాడా,
ఆటాడవా సయ్యాటాడవా,
ఆటాడవా సయ్యాటాడవా,
అయ్యో ఆటాడవా సయ్యాటాడవా,
నేనాటాడనే సయ్యాటాడనే,
నేను ఆటాడనే సయ్యాటాడనే.
నీ కనుకు
తో నన్ను వేటాడవా.
ఆ రారా కవిలి జయ రారా దొరా తిరంగేలి ప్రాయంబు నీదేనురో.
నీ పిల్లని కొడితే ఏంది 6 నెలల పోతే అమ్మగారి ఇంటికి కాదు అది.
రావే.
ఎవరు?
ఓ పోరియే.
కానీ ఎందుకు పాట పాడతాను గట్టిగా ఇట్లా చెల్లి సైగా ఇట్లా ఇట్లా అంటే
నేను పోను.
ఆహా.
అప్పుడు నువ్వు ఒక్కటంటే అటు దిక్కు బండ్ల బాట ఇటు దిక్కు ఒక పాట వేసి
రొమాన్స్.
మెత్త దొరికిన పత్తి బత్తలు ఎక్కువ కదా అక్కడ ఏమన్నా అయ్యే దగ్గర ఏ ఆటాడిస్తా.
ఏ బామలారా అల్ల నేలల కింద కన్నెల కింద వంగి పూలే రంగ కొంగందుకోనే వంగి పూలే రంగ.
నువ్వే
అల్ల నెలల కింద నెలల కింద వంగి పూలే రంగ కొంగందుకోనే వంగి పూలే రంగ.
అల్ల నేలల కింద కన్నెల కింద వంగి పూలే రంగ కొంగందుకోనే వంగి పూలే రంగ.
అల్ల నెలల కింద గంగల కింద
కొంగందుకోనే గంగ
కొంగందుకోనే వంగి పూలే రంగ.
విడు విడువు కృష్ణయ్య ఇది నాయ మదన మా వాళ్ళు చూస్తేను మాటచ్చునేమో మా వాళ్ళు చూస్తేను.
మా వాళ్ళు చూస్తేనే
విడికిట్టయ్య విడివయ్యనేమో మా వాళ్ళు చూస్తేను మాటతోనేమో మా వాళ్ళు చూస్తేను.
మా వాళ్ళు చూస్తేను
ఇగో ఎన్ని చేసినా నిన్ను వదిలిపెట్టే సమస్య అయితే మాకు లేదు.
ప్రేమ ఎందరాక వదిలిపెట్టాం.
అయ్యో మీకు దండం పెడతా బామలాలు,
మీకు దండం పెడితే భయమలేరే.
మీకు దండం పెడతా బామలారా.
అయ్యో మీకు దండం పెడితే భయమలేరే.
అయ్యో కాదంటే రెండు కళ్ళు నేను మొక్కుతో
కదంటే రెండు కళ్ళు నేను మొక్కుతా.
ఒంటి వాణ్ణి నేను కాదు బామా.
అయ్యో ఆడవంటి దాన్ని నేను కాదు బాబా.
అయ్యా
ఎవరనుకున్నారమ్మా నేను అడ్డగోలు వాడిననుకున్నారా?
ఎంతో
అయోధ్యపురి పట్టణానికి రాజును నేను, నా పేరు వరచంద్ర మహారాజునే. నేను అన్న మాట తప్పటోని కాదు, అబద్ధ మాటని కాదు. నాకు చేసుకున్న భార్య వారి ఉన్నది,
ఆ చెట్టుకున్న భార్య భార్య ఉన్నదా?
నా భార్య చంద్రవతి బామలాలు.
భార్య చంద్రవతి బామలారా.
అయ్యో నాకొక్క కొడుకు ఉండు బామలాలా,
అయ్యో నాకొక కొడుకు ఉంటే బామలారా.
నా కొడుకు లోపిత మహారాజు. నేను భార్య గల్ల భర్తను నేనున్ననే బాబు. అయ్యో నన్ను కోరలా ఏమన్నా మీకు కాదు
అయ్యో నన్ను కోరినా ఏమన్నా మీకు కాదా?
బామలాలా.
మీ పేరు పెద్దది ఉన్నది మేము అనుకున్నాం.
మీతో నేను ప్రేమ చేతుడుని కాదు, నా భార్యకు నేను అన్యాయం చేస్తుని కాదు బామలారా. రాజని మాత్రం నా మీద ఆశపడి మీరత్తే మీకు కోరుకున్న తీరని తాకుండా
అయ్యో కోరుకున్న తీరలిత్తా కొండవోరే,
కోరుకున్న సొమ్ములు తాకుండా.
మీరు కోరుకున్న సొమ్ములిత్తా కొండవోరు.
ఏమి కావాలా బామలారా? చీరలు కావన్నా, సొమ్ములు కావన్నా, నగలు కావన్నా, నాణ్యాలు కావన్నా, చివరికి నా రాజ్యం కావన్నా చెప్పుర్రి, కాదనుకుంటే ఇత్తగాని. అయ్యో నన్ను కోరనా ఏమన్నా మీకు కాదు.
నయమన్నా మీకు కాదే.
చెల్లె ఇక రాజు పేరు గాయించినోడా?
అక్క
అయితే పేరు గాయించిన వాళ్ళు ఉన్నారు చూసినా, సినిమా తీసేటోళ్ళు చూడలే ఎంతమంది ఉన్నారే, ఒక్కొక్కరు ఇద్దరిని ముగ్గురు చేసుకుంటాను.
బొచ్చెడు మంది ఉన్నారు.
ఈయన గట్టిన ఏమన్నా మన ప్రేమల పడతాడు అనుకున్నా కానీ ఇగో ఎండి కావన్నా బంగారం కావన్నా రాజ్యం కావన్నా దేశం కావన్నా అని చెప్పి రాజు హరిచంద్ర మహారాజు మాట వలకంగా మాయ కన్యల కళ్ళ చూసానమ్మా.
ఏ అసలే ఘోరము. కానీ మన బాబా ఏం చెప్పిండే?
మరి విశ్వామిత్రుడు చెప్పినట్టు ఇప్పుడే నాడు రాజ్యము దేశం రాయించుకొని మరి మా తండ్రి విశ్వామిత్రుని దగ్గరికి పోతామని అయ్య హరిచంద్ర మహారాజు రామ రామ రఘురామ దేవ రామ రామ
రామ రామ రఘురామ దేవా రామ రామ
రామ రామ రఘురామ దేవ రామ రామ.
రామ రామ రఘురామ దేవా రామ రామ.
అయ్యయ్యో ఓ రాజా దయగల్లా ఓ రాజా,
అయ్యయ్యో ఓ రాజా దయగల్ల ఓ రాజా,
చెప్పుతున్నా నేను ఒక్క మాట చెప్పుతున్నా
చెప్పుతున్నా నేను ఒక మాట చెప్పుతున్నా.
నాయనో. ఓ నాయనా, నువ్వు రాజ్యము దేశం ఇతనుని చెప్పి నీ నోట మాట వలిగినవు కాబట్టి మాకు రాజ్యము లేదు నానా, దేశము లేదు, ఊరు లేదు, పల్లె లేదు, వనమిడిచిన కోతులు లెక్క మేమున్నామయ్యా. ఈ అయోధ్యాపురి పట్టము దానా దస్తమని చెప్పి మా చేతుల ఏనాడు రాసి పత్రం పెట్టినామనుకో, మా తొవ్వన మేము పోతాము, మా దారిన మేము వెళ్ళిపోతామయ్యా.
ఆడవల్ల
మాటలైనా ఆడవల్ల
ఆడవల్ల మాటలైనా ఆడవల్ల
రాజుడు వెళ్ళినాడు రాజుడు.
రాజుడా దేవుడ పెట్టినాడా రాజుడా.
రాజు దాలుగుండె దల్లు మనది గుండెలకు వెళ్ళు అన్నవి ఇక్కడ వీడి వేడు నోట మాట రాదురా. దాలుగుండే దల్లు మనదమ్మో దాలుగుండే దల్లు.
దారి ఉండేదలు అంటారమ్మా దారి ఉండేదలు.
అగో రాజు హరిచంద్ర మహారాజు గారి ఆడవల్ల మనసున పెట్టిండు రాజు. మాట వరుసకు రాజ్యం కావాలని చెప్పు, రాజ్యం అడిగిన రాజ్యం ఇత్తగానే మాత్రం మీకు లొంగటోని కాదు, మీకు చేతి ఇత్తేటోని కాదు, మీతోని ప్రేమ చేయటోని కాదు, నా భార్యకు అన్యాయం చేస్తోని కాదన్నందుకు ఆ రాజ్యమే నాకు రాసి ఇవ్వండి. అరే గానాడు కూడా రాజు హరిశ్చంద్ర మహారాజు ఏమనుకున్నాడు? రాజ్యం నేను ఎందుకు రాసిస్తా, దేశం నేను ఎందుకు రాసిస్తా పోరి అంటే వీళ్ళని కొడతారా తిడతారా? కానీ బయటకు పోయి 10 మందితోని రాజు మాకు రాజ్యం ఇస్తారన్నాడు. అడగ మాట తప్పిండని చెప్పి 10 మందికి చెప్తారు వీళ్ళు. అగో నలుగురింటి నాలుగు లోకాలు ఇన్నట్టు అమ్మా నాయమ్మో.
లంగ పేరు నాలుగు దొరికేస్తుంది, మంచి పేరు రావాలంటే 10 ఏళ్ళు కష్టపడాలి. అరే ఇన్ని రోజులు కష్టపడి మాత్రమే నేను సంపాదించుకున్న పేరు ఈ ఆడలతోటి మాత్రం పండని అమ్మిన విధమవుతుంది నా బతుకు. నందై 4 ఏళ్ళు బతుకుడు మేలంటారు, పందై 10 ఏళ్ళు బతుకుడు వ్యర్థమంటారు. అందరూ రాజులయ్యే పుట్టిరా, అందరికి రాజ్యాలు ఉన్నోళ్ళే బతుకుతారా? రాజ్యం లేకుంటేంది, దేశం లేకుంటేంది అన్నమాట తప్పని పేరు మాత్రం నేను నిలబెట్టుకున్నాను కావాలని రాజు కాగిత పత్రం చేతుల పట్టిండు. రాజు హరిశ్చంద్ర మహారాజునమ్మా. అమ్మా మీకు కాగితం రాస్తా, రాజ్యం రాసిస్తా, మీరు చెప్పుడు ఎట్లా చెప్తే గట్ల రాస్తా.
చెల్లె నువ్వు మంచిగా చెప్తావు చెప్పే.
కానీ అయ్యా హరిశ్చంద్ర మహారాజా ఇవాళ డేట్ అయ్యి
డేట్ వేసిన
వేసినవా? మంది మస్తులో రాయనది ఏమనగా
రాసిన
66 రాజ్యాలు 77 దేశాలు భయపుడులు బల్లాని దేశము ఎండి బంగారు వెడేని దైవం కోట్లాది ఆస్తి లక్షలాది డబ్బు సొంతంగా ఏలేది అయోధ్య నగరం మొత్తం ఈ మాయ కన్నీళ్ళకి రాసిత్తన్న ఇట్లు అని చెప్పి కింద పెట్టు.
కిందేంటిదమ్మా?
సంతకం సంతకం అందులో కాగితంలా
ఇట్ల కింద కింద సంతకమా అని ఎప్పుడైతే రాదు చూడు అంటే రాడు చూడ గందుకుని ముండ రాడు చూడ ముళ్ళందుకుని రాజ్యము దేశము ఆవుల మంద గోవుల మంద ఎండి బంగారం వెలేని శ్రీమంతమంత నాకు గాని నా భార్య చంద్రవతి దేవికి గాని నా కొడుకు గాని లోపిత మహారాజు గాని ఎలాంటి హక్కు లేదు, అధికారం లేదు వీటి మీద నన్నాడు.
సంతకం పెట్టాలి.
ఈనాటి నుంచి సర్వాధికారం ఈ మహాత్మ కనలేదు అన్నాడు. అంటే నాని చూడరాదు ఆగందుకున్నాడేమో, చూడరాదు ఆగందుకున్నాడేమో,
అంటరాని చూడరాదు ఆగందుకున్నడేమో,
ముట్టరాని చూడరాదు ముళ్ళందుకున్నాడేమో,
ముండరాని చూడరాదు ముల్లందుకున్నడేమో,
కాగితాన్ని రాసినాడు రారాజు, కాగితాన్ని రాసినాడు రాజు మన చంద్రరాజురా.
ఐదాని రాజినాడు రాజు హరిచంద్రరాజురా.
మీరు అనుకున్నట్టుగా మీరు కోరిన విధము కాగితం రాసిన అన్నమాట తప్ప నేను అబద్ధమాడా? ఈ కాడికెళ్ళి అయోధ్యపురి పట్టణానికి అధికారులు మీరన్నది. కాగితాన్ని తీసినాడు ఆడుల్లా చేతుల పెట్టి.
ఐదాని తీసినాడు ఆడుల్ల చేతులేటి.
ఓ బోరియా మెయింటైన్ చేస్తా మెయింటైన్ చేస్తా మెయింటైన్ చేస్తా నా కథ అన్ని మూల పడ్డాయి. ఇక
ఇప్పుడు రాయలేదా రాజ్యం? మనం చూసే రాసిండు.
నిన్న
అగో నిన్ను శివుడు మైసడు తగ్గడు.
ఆ కొంగేసుకో అనముండా
సత్యమాత్రాలు నేను సభలు కట్టుకున్నా ఏం కాదు.
అంతే
ఏంటిది సీరేనా?
కొంగేసుకోవే
సభల్లో కట్టుకుంటావు సీరే?
అగో
నువ్వు ఆడికి సత్యమంతురాలువా?
మరి లేకపోతే
ఎవరికన్నా మూపిత్తేవే నువ్వు సభలో కట్టుకొని?
వాళ్ళు కళ్ళు మూసుకుంటారు.
ఏవుగా సత్యవతరా అని చెప్తావు.
వాళ్ళే
నడువురి.
ఆనాడు చూడు మా కన్నీళ్ళు మాత్రం కన కాగితం పట్టుకున్నారు. ఆనాడు మాత్రం కన్నీళ్ళు అక్కడ మాయమైంది మాయమ్మ. కన్న తండ్రి నక్షత్రం మారదు తండ్రి దగ్గర పుట్టిండ్రు మాయమ్మ. మాయమ్మ. బాపు డాడీ అయ్యా నాయనో ఓ
ఓ బిడ్డలారా, రాజు ప్రేమ తెచ్చి రవిట
ఏ వర్కౌట్ చేసుకొచ్చినా ఆపు
ఏం ప్రేమ ఇక
వర్కౌట్ చేసిర్రు.
ఆపు, నువ్వు ఎప్పుడేంది మేము పోకపోదు.
ఓరి ఆపేనా
ఆపు కాదు, పుల్లు తెచ్చిరు పెట్టిరు ఇంట్లో.
ఏ తెల్లరంగా తాగుదాం కానీ ఓకే అయిపోయింది.
అంటే వర్కౌట్ చేసిర్రా?
ఏ కాలేప ప్రేమ ఏంటంటే దీన్ని
అయ్యో,
దీని చూసి భయపడ్డాడు.
కూడా పోతే పోతున్నాడు, దాన్ని కూడా పోతే పోతున్నాడు, నిన్ను కూడా మా ముగ్గురు చూసే వరకు రాజు గజ్జ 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 అనికిండు పచ్చ ఉత్స పోసుకోడు కాదే.
అంటే మీ ముగ్గురు చూసి మీ ముగ్గురు ప్రేమ అలా పడలేదు.
పల్లె ఆయన సత్యవంతుడే, అన్నవాడు తప్పడు, అబద్ధం ఆడు.
పడపోతే మరి మీరు విడిచిపెట్టారా? సత్యవంతుడేనా?
ఇక నీ విడిచిపెట్టలేదు, రాజ్యం దేశం మొత్తం రాంచుకొని కాగితం పట్టుకొని వచ్చినాం.
రాజ్యం మొత్తం మనదేనా?
మనదే, దేశం మొత్తం మనదే.
దేశం మొత్తం మనదేనా
ఆయనకు కానీ అలా భార్యకు కానీ కొడుకు కానీ ఎలాంటి సంబంధం లేదు.
అని ఆ బిడ్డలు ఆ మాట చెప్పేవారు కల్లా మరి సంబరపడ్డాడు విశ్వామిత్రుడు, సంతోషపడ్డాడు. ఈ రాజ్యం మాకైంది, ఈ దేశం మాకైంది, మనకి తినవ తిండి లేకుండా అవుతుంది, కట్ట వస్త్రం లేకుండా అవుతుంది. ఇక వాడు అన్నమాట తప్పుతాడు, అబద్ధం ఆడతాడు, ఇక నేనే గెలుతానని సంబరపడతాను ఆ విశ్వామిత్రుడు.
కాగితం రాజుల రాజు రాజు వారు చంద్రమహారాజు అమ్మమ్మ గానాడు దాంట్లో సైన్యాన్ని ఎంబడి పెట్టుకొని ఏమిరా ఇక మన లోకిల్ల పెరిగి మనం వెళ్ళిపోదాం అన్నాడు. అగో బంగారు భవనాల వేడికి అత్తాడు. బంగారు భవనాల వేడికి వచ్చిన రాజు గడబిడ గడబిడ తానం చేసిండు. భార్యతోని మాత్రం ఎత్తాన్ని ముచ్చట చెప్పలేదు. తానం చేసిన రాజు సన్న భంగిన సవగట్ల పోగులు ఊయంగ పోగులు జోడుంగురాలు భుజ స్కంధాలు భుజ కిరీటాలు పెట్టుకొని అమ్మమ్మ పాదలకు పావుకొలు వేసుకుని చేతుల శివడల చేతుల వాయుధం చేతుల పట్టుకొని బంగారు కిరీటం మాత్రం నెత్తికి పెట్టుకొని అగో కత్తిరి వేడికి అత్తాడు రాజు. అగో పొదరాగ సూర్యుడు వెలుగమ్మ రాత్రి ఏమో చంద్రుడు వెలుగు దానమే మూడు లోకలకి గంటల చేతికి దాన కంగనం కట్టుకొని రామ రామ అంటాడేమో రాజవల్ల రాజు ఏలుతాడా. రామ రామ అన్నడేమో రాజవల్ల ఏలుతాడా. ఓహో దేవదేవా అన్నడేమో దేశమల్ల ఏలుతాడా. ఓ అమ్మమ్మ చేతికి దాని కంగనం కట్టుకొని రాజు రమరమర రాజ్యం వెళతాను దేవజముని దేశ పరిపాలన చేస్తాండే. రాజు రాజు దేశం ఎదుర్కొంటే సభ కత్తిరి కాడ ఉన్నప్పుడు చూడు.
మరి ఏనాడు ఆ రామరామంటే రాజ్యం వెళ్తా అంటే, మరి దేవదేవంటే దేశం వెళ్తా అంటే, మరి ఆ విశ్వామిత్రుడు కళ్ళ చూసిండు. ఇక నా బిడ్డలు అయితే రాజ్య కాగితాలు పట్టుకొని వచ్చిండు. ఈ రాజుని ఎల్లగొడితే నా ఆడింది ఆట అవుతుంది, పాటిది పాట అవుతుంది అని మరి కచ్చీరు బాటలు పట్టుకొని ఆ విశ్వామిత్రుడు అయినా దైవమా దైవమా రాఘవా రామన్న రామ, దైవమా దైవమా రాఘవా రామన్న రామ, అడిగెళ్ళి తాను చూడవా రామన్న రామ, వాడని మేడాలెల్లా వచ్చనా రామన్న రామ, కచ్చీరు వేడి కచ్చనా రామన్న రామ. ధనుమరి ఆ పాపకారి విశ్వామిత్రుడు మరి బ్రాహ్మణి అవతారం మీదనైనా కచ్చిరికాడి కచ్చిండా. ఒరే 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 హరిశ్చంద్ర, రామరామంటే రాజ్యం వెళ్తాను, దేవ దేవంటే దేశం వెళ్తాను వారి ఈ రాజ్యం నీది కాదురా, ఈ దేశం నీది కాదు, ఈ రాజ్యం నాది, ఈ దేశం నాది, ఈ ఎండి బంగారం మొత్తం నాదే. దిగురా కచ్చిరి దిగు.
ఏ బ్రాహ్మణయ్య, ఏం మాట మాట్లాడతాను? ఈ అయోధ్యపురి పట్టణం నాది, నేను రాజ్యం వెళ్తాంటే దేశం వెళ్తాంటే వచ్చేరే కత్తిరి దిగురా నాది రాజ్యం అంటే నీకు సొమ్మిస్తానండి, ఏది నీ మనం లగ్గానికి అవసరం ఉన్న డబ్బు తర్వాత నేను ఇస్తానండి, కానీ నీకు రాజ్యం ఇస్తాను, నేను మాట ఇయ్యలేదు.
ఏంది మాట ఇయ్యలేదు అంటావా? నాకు మాట ఇయ్యలేదు కానీ అడవి లోపల నువ్వు వేట మార్గం చేసిన కాడ వేట మార్గం చేసి అలసి మరి ఆ డమ్ముడల కింద వండుకుంటే నీ దగ్గరికి వచ్చింది ఎవరో కాదు, మరి ఎవరో కాదు వాళ్ళు నా కన్న బిడ్డలు ముగ్గురు నీ దగ్గరికి వచ్చిండు. వాళ్ళతో ప్రేమ చేయమంటే ప్రేమ చేయలేదట, ఏది కోరుకుంటే ఇస్తా అన్నమాట. అవ రాజ్యం రాసిన మాట, దేశం రాసిన మాట. ఈ రాజ్య కాయిదా ఊర్రా, ఏ బిడ్డలు అయితే రాజ్యం నాదైతే.
చూడు చూడు, ఈ కాగితం రాసింది నువ్వా కాదా? ఈ రాజ్యం ఈ కాడికి వెళ్ళి నాదయ్యా అని కాగితాన్ని తీసి రాజు చేతులు పెడతాడు బ్రాహ్మణయ్యా. అగో కాగితాన్ని కళ్ళ చూసిండు రాజు. నాయమ్మా, రాజుకు చాలుగుండ తల్లు అన్నది, గుండెలు గోవెళ్ళు అన్నాయి, నల్లగుండ వరకు నాకు భాగాలయ్యింది. నేను మాట అన్న మాట కూడా నిజమే. మా ఆత్మకరులకు రాజ్యం రాసిచ్చిన, దేశం రాసిచ్చిన, ఈ కాగితం నేను రాసిన. అగొక్కప్పుడు చూసిన వాడ కత్తెర మధ్యలో పోక ఇరికిన సంబంధం అయిపోయింది. ఓటం లేదు రెండం లేదు నాయనా అని సిరిగలాంటి మగ చిన్న ఊచుకొని, అవతలాంటి మగ చిన్న ఊచుకొని, తలనాన చేసుకొని రాజు రాజులా కత్తిరి దిగుతాడు నావా. అయ్యలాల పెద్దలాల, బ్రాహ్మణుల్లో,
అయ్యలార పెద్దలార బ్రాహ్మణులు,
అయ్యలాల పెద్దలాల బ్రాహ్మణుల్లో,
బ్రాహ్మణులు
అయ్యలార పెద్దలార బ్రాహ్మణులు,
నువ్వు అన్నమాట తప్పడం నేను కాదు.
నాడప్పుడు నేను
ఈ రాజ్యం మీద ఉన్నదయ్యా పెద్దలారా,
ఈ రాజ్యం మీద ఉన్నదయ్యా పెద్దలారా,
ఈ దేశం మీద ఉన్నదయ్యా పెద్దలారా
పెద్దలారా
ఈ దేశం మీద ఉన్నదయ్యా పెద్దలారా.
అనడా కత్రి కింద అడుగు పెట్టినోడు నేర్చుకున్న బంగారు కిరీటం తీసిండు, కత్రి మీద పెట్టిండు. ఏలుకున్న రాజముద్రిక తీసిండు, ఆ రాజుల కత్రి మీద పెట్టిండు. నాయనా ఈ కాడికెళ్ళి అయోధ్యపురి పట్టం మీదయ్యా, ఈ కాడికెళ్ళి మాత్రమైన ఈ రాజ్యం మీద నాకు ఎలాంటి అధికారం లేదన్నదే. రాజు ముందుకు మూడడుగులన్నా వేసినాడు,
తినాడు
అయ్యో ముందుకు మూడడుగులన్నా వేసినాడా,
నా ఏసినాడా.
ముంగడికి మూడడుగులు ఎత్తాడు, అంది 5 అడుగులు ఎత్త ఉంటే పోయేడు రాజుకు ఎవరటమా తరుణావా.
ఏయ్ ఏయ్
అరే రే
ఆ రాజు మాత్రం అయినా అంది 5 అడుగులు వేస్తలకు పోయేడు రాజుకు మాత్రం బిరబిర బిరబిర బ్రాహ్మణ యాటముడు కట్టి,
ఏయ్ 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 అయ్యా హరిశ్చంద్ర, ఎట పోతానేందయ్యా?
అయ్యా రాజ్యం మీకు ఇచ్చిన దేశం మీకు ఇచ్చిన ఏడిపోతున్నామంటే ఏడికన్నా పోతా ఇంటికి పోయి ఈ రాజ్యంలా ఇక మాకేమున్నది, రాజ్యం మీ వశమైపోయి అయ్యా నేను ఇంటికి పోతున్నాను.
ఇంటికి పోతావు బరాబరే. అయ్యా ఇంటికి పోయి ఏ నీ భార్య నెంబడి పెట్టుకొని కొడుకు నెంబడి పెట్టుకొని ఏడికన్నా నువ్వు పోతావు, ఏడికన్నా నువ్వు పోతావు. కానీ ఆనాడు నేను మరి ఏనాడు వచ్చిన మనవని లగ్గం ఉన్నది అయ్యా. మరి ఏనుగు తీసుకొచ్చి ఏనుగు మనిషిని పెట్టి ఆ ఎగిరేస్తే మరి ఎంత దూరం పోయేస్తుందో గంట డబ్బులు ఇవ్వన్న, ఆ డబ్బులు నాకు ఇచ్చి నువ్వు ఏడికన్నా
అరే రే రే
ఏందయ్యా నేను రాజ్యం నా చేతులు ఉన్నప్పుడు ఇస్తానంటేనేమో నా మనమనికి సంబంధం దొరికి వేసుకొని ముహూర్తం పెట్టుకొని లగ్గం రేపు మాపం ఉందనంగా అచ్చుకుండా పోతున్నాను. ఇలా రాజ్యం నీదైపోయింది. ఇప్పుడు అయ్యా నేను ఇయ్యనా నేనెట్లంట ఇతరన్న సొమ్మియవా ఏటో పోతాను అని అడ్డమంట.
ఇయ్యాను ఒక మాట అనరా, ఎలా అనడుతున్నానని ఇలా నేను ఇయ్యాను గంట ఏడికన్నా పోయిగా.
ఇయ్యనన్న మాట నా నోటికి ఎట్లత్తది నానా, నేను అడితపడుండి కాదు, నేను అబద్ధమాడుండి కాదు నానా, నేను మాట తప్పను, నేను అన్న మాట తప్పబోను బ్రాహ్మణయ్యా,
అన్నమాట తప్పవోనే బ్రాహ్మణయ్యా,
అన్న మాట తప్పబోనే బ్రాహ్మణయ్యో,
అయ్యో అన్నమాట తప్పవోనే బ్రాహ్మణయ్యా,
నేను అబద్ధమాట పెద్దలారా,
నేను అబద్ధమాడనే పెద్దలారా.
రాజ్యం మీకు ఇచ్చిన దేశం మీకు ఇచ్చిన నానా, ఇక ఇతనన్న సొమ్ము అయ్యా నేను తప్పకుండా ఇత్తా, మీ బాగిన నేను పోను, మీ బాగి చెల్లగట్టినాక నేను చచ్చిపోతానయ్యా. రాజు గుట్టోల కూలినాడే అమలారా, అయ్యో కంటికి పుట్టడు అవ్వలాలా,
ఆ కంటికి పుట్టడే అవలారా
రాజు కన్నీళ్ళు తీస్తా ఉండు హరిచంద్రుడా.
రాజా కన్నీళ్ళు తీతడమ్మా హరిచంద్రుడా.
రారాజు ఎడిసినట్టు ఎడిసినట్టు
ఆ రారాజు ఏడుతున్నట్ట ఏడుతున్నట్టు.
అర్థం లేని బతుకు వ్యర్థమయ్యా. ఇతనన్నప్పుడేమో వద్దన్నావు, ఇప్పుడేమో లేనప్పుడు కావాలంటున్నావు. అగో నా దగ్గర లేవన్న మాట నేను అనటోని కాదు, నీకు ఇయ్యనన్న మాట నా నోటికి వచ్చేది కాదు. ఎన్నడుకున్నా నీకు నేను అప్పున్నోన్నే, నేను అప్పు చెల్లగట్టినాకనే సత్త గాని అయ్యా నీ బాకిల పోను, నేను ఇత్తనన్న సొమ్ము ఇయ్యా అని మాత్రం నేను ఖాళీగా నోటి మాట చెప్పడోని కాదు. అంతలా అయితే ఏదైనా కట్టం చేస్తా, కైకిలి చేస్తా, 100 రూపాయలు సంపాదిస్తే 50 నేను ఖర్చు పెట్టుకుని 50 వెనకేసి అగో రోజింత రోజింత కూడబెట్టి మీ అప్పుడు మాత్రం నేను చెల్లగడతా నేను.
అయ్యా హరిశ్చంద్ర మహారాజా, మరి కైకిలో కూలో చేసి మరి ఆ అప్పు చెల్ల కడతాను అంటాను, కానీ ఏ ఊళ్ళో ఉంటావో నాకు తెలవాలి, నువ్వు ఏ రాజ్యం ఉంటావో నాకు ఎట్లా తెలవాలి. అయ్యా మరి నువ్వు ఏ రాజ్యం అన్నావో ఏ దేశం అన్నావో ఏదైనా కూలి చేయి కైకిలి చేయి, కానీ నీ ఎంబడి నా మనవన్ని పంపిస్తా. నా మనవన్ని పంపిస్తే నా మనవన్ని మీరు తీసుకొని పోయి 10 రూపాయలు సంపాదించి నా అప్పు కట్టినాడు నా మనవనికి అప్పు ఇయ్యి, నా మనవడు పట్టుకొని వస్తాడు.
అప్పుడు పెళ్లి రాగా మనవడ నీకు.
అప్పుడు పెళ్లి చేస్తా.
తాతయ్య తాతయ్య ఓ తాతయ్య ఓ నా తాతయ్య,
దదయా దదయా ఓయ్ దదయా నై దదయా అటు చలి పెడుతుంది.
ఏ తాతయ్య తాతయ్య ఓ తాతయ్య ఓ నా తాతయ్య.
దదయా దదయా ఓయ్ దదయా నై దదయా.
తాతయ్య అయితే నా పెళ్ళి ఎప్పుడో మరిగా
ఆ ఆ
ఇక ఎప్పుడు పెళ్ళి ఉండాలి అప్పుడు ఎప్పుడు కడితే అప్పుడు నీ పెళ్ళి.
ఆ ఔ
అయితే ఆయన నేను పో అన్నా.
ఆయన నువ్వు
ఆ
ఏం చేయాలో చెప్పే తాత, నువ్వు మంచిగా చెప్పు.
ఏం చేయను అంటే ఆయన నువ్వు పోయినాక ఆ అన్నం దొరికిన కాడ అన్నం అని ఎడవాలి, నీళ్లు లేని కాడ నీళ్లు అని ఎడవాలి.
ఆ ఔ ఆ ఔ
వాళ్ళ నష్టం కష్టాలు పెట్టాలి, ఆరోప ఘోరాలు పెట్టాలి, వాళ్ళ అన్నం వాళ్ళ తప్పేటట్టు అబద్ధం ఆడేటట్టు చేయాలరా.
ఆ ఆ ఏయ్
ఎన్ని ఏళ్ళైనా మంచిదే.
ఎన్నేళ్ళైనా మంచిదే.
పెళ్లి లేదు ఇక నీకు.
ఇక నీ పెళ్ళి వెళ్ళుగా,
ఇక ఎన్ని ఏళ్ళు అయినా వాళ్ళ పెళ్ళి ఎప్పుడు చేస్తావు తాత?
ఇక నీకు ఒక్కడే పెళ్ళిగా, ఇంకా పెళ్ళి ఎక్కిరిదిగా.
నీ అవ్వ పెళ్లి చేస్తున్నాను, నన్ను తయారు చేస్తుంది. పెళ్లి లేదా గిన్నె లేదా గిన్నె ఏళ్ళు అవుతుంది నీ ఎంబడి.
ఇవన్నీ మనం ఓడించాక నీ పెళ్లి ఓడించు, నువ్వు ఓడి తెల్లని పెళ్లి చేద్దాం.
ఓడిచి తెల్లారి లాగ్గం నీది.
అయ్యా నీ ఎంబడి మా తాత పంపిస్తాడు. నువ్వు 50 సంపాదిస్తే 25 నాకు ఇవ్వాలి, 25 నీ దగ్గర ఉంచుకోవాలి. ఇక ఎప్పుడు ఆ డబ్బు తయారు చేస్తావో నా పెళ్ళిని సాగు కట్టది తట్టే ఉన్నది, కానీ నా పెళ్ళిని సాగు కట్టది నాకు తెలుసు.
అయ్యా నేను అప్పు ఎడిచేసైనా చెల్లగడతా, నేను మనమని కొట్ట తిట్ట రమ్మంటే పిల్లగానే రామరకు రామ రామరకు రామ రాజు లోగిల్లా బాట రామ రఘు రామ.
నీ పెళ్ళి ఆరు కట్టురా.
గోయిల్లా పాడబట్టే రామ రఘురామ.
అయ్యో చిలకల్లా ముఖమైన రామ రఘు రామ.
ఇలగల్లా మోకమైన రామ రఘురామ.
రాజు కడచెన్న పుచ్చుకొని రామ రఘు రామ.
కడజెండా ఊసినాడా రామ రఘురామ.
గమలోని కళ్ళకు రమలోని వడ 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 చిలకలు అనుకుంటా ఫలనాల రాదు భవనాల బాటలమ్మ రామ రఘు రామ.
భ్రమణాడ పాటలమ్మ రామ రఘురామ.
అట్లా రాజబాట పట్టుకొని రామ రఘు రామ.
రాజబాట పట్టుకొని రామ రఘురామ.
నేను ఇంటికి నా భార్య నాదను గట్లెట్ల చేసిన మంచి నా భార్యకు నేను ఏమో సమాధానం మాట చెప్పాలని రాజు ఫలనాల గేసుకుని భవనాల వాడబట్టి మహారాజు.
గానాడు చూడు రాజు వత్తండి మేడల్లో ఉన్న తల్లి చూడు బాల, ఆ తల్లి చంద్రామతి దేవి నమ్మ.
చంద్రబాబు
అల్లా భర్త వచ్చే రకటాలు గా తల్లి చూసినాది. భర్త వచ్చే రకటాలు,
భర్త రాకటాలు
అయ్యో భర్త వచ్చే రగడాలు భార్య కల్లా చూసిరాదా భర్త వచ్చే రగడాలు.
భర్త వచ్చే రాకడ కల్లారు చూసే వరకల్లా రోజాన రోజు మాత్రం అండి నా భర్త కిలకిల నవ్వుకుంటే వచ్చేవాడు. ఇవల్ల చిలకలాంటి ముఖం చిన్న ఉచ్చుకున్నాడు, అంశల ముఖం వాలి పుచ్చుకున్నాడే అమ్మో. అయ్యా భర్తకు అడ్డగోలు చంద్రమాతి వచ్చినది, భర్తకు అడ్డగోలు.
భర్తకు అడ్డగోలు.
ఓరి భర్తకు వడగోలు చంద్రవాది వచ్చిరాదా భర్తకు వడగోలు.
నాదా రోజాన రోజు కిలకిల కిలకిల నవ్వుకుంటా వచ్చేవాని. ఇవాళ చిలకలాంటి ముఖం చిన్న ఉచ్చుకున్న, అంశల ముఖం అలిపుచ్చుకున్న, కాయలు కొట్టే మాడుల కాడ చిన్న ఉచ్చుకున్నావు. కచేరి కాడ మాత్రం ఎవరన్నా ఎచ్చు మాట ఉన్నదా? పాలి వాళ్ళు ఏదన్నా మాట ఉన్నదా? మగవాడు నిన్ను తిట్టిండా నాదా?
అయ్యో భార్య గడవంటి మాట మాట్లాడతాముంటే మెల్ల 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 భార్య ముఖం చూసిండు. ఏమంట చెప్పాల బామని గిదా గిద ఉరికొచ్చిండే రాదు. అయ్యో భార్య మీద రాదు.
మరి మీద రాదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.